హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఈ vanilla cake ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి గాను 4 కోడిగుడ్లను తీసుకుని బాగా బీట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పౌడర్ షుగర్ని వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇది టైం పడుతుంది. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసి దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకే చూపించిన విధంగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు మెల్టెడ్ బటర్ని వేసి బాగా కలుపుకోవాలి. ఒక చెంచాడు వెనీలా ఎసెన్స్ కూడా వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మౌల్డ్ని తీసుకొని అందులో బటర్ని రాసి పెట్టుకొని మైదా పిండిని కూడా వేసి ఆ cake తయారైన తర్వాత ఈజీగా రావడానికి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టి అందులో ఈ మౌల్డ్ పెట్టి దాని మీద మూత పెట్టి ఒక 50 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. తర్వాత ఎంతో డెలిషియస్గా ఉండే ఈ cake అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.